హాయ్ అండి, చూసారు కదండి, మేము పార్క్ వచ్చాం అమ్మమ్మ మా అమ్మాళ్ళ ఇంటికి. ఇదిగోండి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, చూసారు కదండి. ఇదిగోండి మా అమ్మగారు, మా నాన్న మిస్ అయ్యారు ఇందులోని. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ కూడా మిస్ అయిపోయారు ఈసారి ఈ పార్క్. తను ఎప్పుడు చూడలేదు, మేము కూడా ఇదే ఫస్ట్ టైం రావడం. చూడండి మా పిల్లలు కూడా చూసారా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు కదండి, స్టార్టింగ్ లొకేషన్ ఇలా అనేది ఉంటుందండి. ఇలా ఈ రూట్లో చూసారు కదండి, చెట్లు కూడా ఇలా ఉన్నాయి, రాయలు. ఇదిగోండి రోడ్ వైపున షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఇటువైపు అయితే వాటర్ ఇలా చూసారండి ఎలా వస్తుందో. ఇది చాలా బాగుందండి ఈ లొకేషన్ తగ్గట్టు. బుద్ధుడి విగ్రహం కూడా బాగుంది. ఇక్కడ చిన్న బ్రిడ్జిలా ఉంది. ఇదిగోండి ఈ వే ఈ వే ద్వారా చూడండి, అక్కడ చిన్న గొడుగుల్లాగా, ఇక్కడేమో చిన్న చిన్న బొమ్మల్లాగా పెట్టారండి. మా బుడ్డోడు అయితే చూడండి బాతుల మీద ఎక్కితే ఎక్కిపోయాడు, ఇద్దరు ఎక్కారండి, చాలా బాగా ఆడుకున్నారు. అలాగే ఈ పక్క చూడండి ఏనుగులు కూడా ఉన్నాయి, మొక్కలు వేసి ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి డెకరేషన్గా పార్క్లో. చాలా బాగా ఎంజాయ్ చేశారండి వీళ్ళకి. ఈ ఎక్కడానికి కూడా బాగుంది, పట్టుకోవడానికి కూడా బాగున్నాయండి. ఇటువైపు చూసారు కదండి నత్తలు అంటారు, వాటితో మా బుడ్డోడు చూడండి చాలా బాగా ఆడుకున్నారు, వాటితో మాట్లాడాలని. చూసారండి ఈ రూట్ పైకి చూడండి చాలా బాగుంది. ఇలా వెళ్తుంటే చాలా చాలా బాగుంటుందండి చల్లని గాలికి. ఇదే నైట్ టైంలో వస్తే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఇప్పుడు ఆడుకోవాలనేసి నేను ఈవినింగ్ తీసుకొచ్చానండి ఫైవ్కి, కానీ నైట్ అవుతే ఇంకా బాగుంటుందండి, సెవెన్ అలా. మా బుడ్డలు కాళ్ళలోకి వచ్చి కూర్చుని పోయారండి. చూడండి వాటర్ కూడా చాలా చాలా బాగా పడుతుంది కిందకి. ఇదిగోండి కుందేలు పిల్లలు కూడా చూడండి, చాలా డెకరేషన్ అంటే ఎంత బాగా చేశారంటే అసలు అంత బాగా చేశారు. ఈ పార్కు కొత్తగా కట్టారు, అసలు ఇంత ముందు లేదు ఈ పార్కు. మీరు ఎప్పుడైనా సంపద వినాయక గుడికి వస్తే తప్పకుండా చూడండి ఈ పార్క్. ఆపోజిట్ ఉంటుందండి ఈ పార్కు రోడ్లో. చూసారండి కుందేలు పిల్లలు ఎంత బాగున్నాయో అసలు. రోడ్ కూడా కనిపిస్తుందండి, షాపింగ్ మాల్స్ కూడా సైడ్కి ఉంటాయండి చూడండి. చూసారు కదండి లొకేషన్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, మా బుడ్డోడు ఏకంగా వీటి మీద ఎక్కేయాలని చూస్తున్నాడు, లేళ్ళ మీద.
సాత్విక్.
వాళ్ళ అమ్మమ్మనైతే ఎక్కించమన్నాడండి, దాని మీద ఎక్కుతానని. మొత్తానికి ఎక్కించిందండి వాళ్ళ అమ్మమ్మ. చూడండి, చాలా చాలా బాగున్నాయండి. బుద్ధుడి విగ్రహం కూడా చాలా చాలా దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటుందండి. అసలు నైట్ టైం వస్తే లైటింగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి లుక్ వచ్చే విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పగలన్నీ కనిపించాలని బుడ్డలు ఆడుకోవడానికి బాగుంటుంది అనేసి వచ్చామండి. చూడండి, చూసారు కదండి, ఇక్కడ ఇలా ఉంది లొకేషన్ అనేది. నేనైతే దగ్గర నుంచి కొంతవరకు తీసానండి. బొడ్డోళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇవన్నీ వాటర్ వాటర్ కూడా కొడుతున్నారండి మొక్కలకి. చాలా అంటే పెరిగే పెరిగే పెట్టి ఉంటుంది కదండి మొక్కలు, వాటికి పచ్చదనం ఇవ్వడానికి కోసం. ఇది చూడండి, ఇలా ఈవినింగ్ టైం అప్పుడు కొంతవరకు ఇలా వస్తుంటారు. నైట్ అవుతే ఇంకా కనిపిస్తారు జనాభా అనేది. ఇప్పుడైతే ఎవరూ లేరు. మేము ప్రస్తుతానికి ఇప్పుడు తొందరగా వచ్చాం కాబట్టి ఫైవ్ ఫైవ్కి ప్రస్తుతానికి ఎవరు లేరు. చూడండి, కొంగలు, హంసలు ఇవన్నీ ఉన్నాయి, చూస్తారు కదండి. చూడండి what water అనేది ఎలా వెళ్తుందో. మొత్తానికి లొకేషన్ అనేది ఇలా ఉంటుందండి. ఇదిగోండి వాటర్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూసారు కదా, ఆ వాటర్ అనేది ఇలా వస్తుంది. మా బుడ్డోళ్ళు అయితే ఇదైతే వదలలేదండి, ఏనుగులు ఉన్నాయని అనేసి ఇక్కడైతే దాగుడు మూతలు ఆడుకున్నారు, గొడుగుల్లా ఉన్నాయని అనేసి పుట్టుకొక్కల దగ్గర. చూసారు కదా, మా బుడ్డోడు మరీ దాగుని చూస్తున్నాడు. బాగా ఆడుకున్నారండి, ఎంజాయ్ చేశారు. ఇలా మీ బుడ్డలతో ఎప్పుడైనా రావాలని అనుకుంటే, పిల్లల్ని తీసుకురావాలన్నా, ఇలా సరదాగా ఆడుకోవాలన్నా సండే పూట ఇలా తీసుకొస్తే చాలా చాలా ఆనందంగా పడతారండి. ప్రశాంతమైన గాలిలో, పచ్చని చెట్లలో చక్కగా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి కూర్చుంటే ఈ పార్క్లో. కాకపోతే పిల్లలకి ఇంకా ఆడుకునేవన్నీ పెట్టలేదు, జస్ట్ మామూలుగా ఇలా కూర్చొని అలా చల్లదనానికి వచ్చి వెళ్ళిపోతారండి. జస్ట్ అలా లుకింగ్ చూడడానికి అంతే, కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఇలా ఈవినింగ్ టైంలో వెళ్తే బాగుంటుంది. నైట్ టైము సిక్స్ సెవెన్ అలాగా. చూడండి, ఇక్కడ మంకీలు కూడా చెట్టు ఎక్కుతున్నట్టున్నాయి. మా బుడ్డలు కూడా అటు వెళ్ళిపోతున్నారు.
అలా కూర్చో.
చూసారు కదండి. ఇగోండి హంసలు కూడా ఎక్కేస్తున్నారు మా బుడ్డోలు ఇద్దరును. కింద నుంచి వాటర్ పడుతుంటే చాలా చాలా బాగుందండి. పక్కనే అండ్ హంసలు ఇవన్నీ ఉంటడికి లుక్ అదిరిపోయింది. చూడండి, ఇక్కడ ఒక కొంగ అంటారు దీన్ని. చెట్లు పొదల్లో పెట్టారు, చాలా బాగుంది. మా పిల్లలు కూడా దాంతో ఫోటో దిగుదాం అని అనుకున్నారు. వాళ్ళంత ఎత్తుందండి మా మా బుడ్డోళ్ళకి. ఇదిగోండి మంకీ చూడండి ఎలా చాలా బాగా డెకరేషన్ పెట్టారండి. అసలు చెట్టుకి అదిరిపోయేటట్టు. చూడండి కింద కూడా మంకీ చూడండి ఎలా కూర్చుంటూ చూస్తుంది. మా బుడ్డోడు అయితే బాగా నచ్చేసింది మంకీ మంకీ అని. ఇదిగోండి చెట్టు కూడా ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి. ఈ కొంగ అండ్ పక్కన వాటర్ చాలా చాలా బాగున్నాయండి లొకేషన్ అయితే. మా బుడ్డోళ్ళు బాగా ఆడుకోవడానికి ఇష్టపడ్డారండి. ఇంటికి వెళ్ళిపోదామన్నా రావట్లేదు, అంత ఇష్టపడ్డారు ఈ ప్లేస్ అనేది. మీరు ఒకసారి చూడండి. ఒకసారి నచ్చితే ఇంకోసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది ఈ ప్లేస్కి. ఎటువంటి టెన్షన్స్ ఇవన్నీ లేకుండా ప్రశాంతంగా ఇక్కడ కూర్చోవాలనిపిస్తుందండి. అంత ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ అనేది. Thank you for watching.